రాత్రంతా వెయ్యి పురుగులు తిన్న బల్లి పొద్దుగాల దేవుని ఫోటో వెనక పొంటి దాక్కున్నట్టు పొద్దున్నాక తెల్లందాక పోరంబోకు పనులు చేసి పోలీస్ బట్టలు వేసుకొని దాక్కుంటున్నారు కొంతమంది కాకీలు. దొంగలకు సర్దిగట్టుట్ల పోలీసు వాళ్ళకు పోటీ ఎవ్వరు లేరన్నట్టే తయారైనరు కొంతమంది. జనాల పల్సగున్న డిపార్ట్మెంట్ పరువును ఇంకింత మోరీల కలపవట్టే.
వారేవా, పోలీసు నౌకరు చేసేటోళ్ళు ఇంతకు మించి దిగజారరు అన్న ప్రతిసారి అది తప్పు అని నిరూపిస్తూనే ఉన్నారు కదా కొందరు కాకీలు. తాగుబోతోళ్ళు కదా ఇంట్లున్న గ్యాస్ సిలిండర్ల కానుంచి ఇనుప సామాన్ల దాకా ఏముంటే అవి అమ్ముకొని తాగినట్టు ఎస్ఐ నౌకరు ఎలుగబెడుతున్న నాలుగో సింహం పోలీసు నౌకరుకు గుండెకాయ అసొంటి తుపాకీని కుదబెట్టుకొని పోలీసు డిపార్ట్మెంటు చరిత్రల్నే సరికొత్త అధ్యాయాన్ని బంగారు పలకం మీద చెక్కి రాస్తట్టు చేసిండు పోకి సిపాయి అయితే. కడప జిల్లా రాయచోటి నుంచి వచ్చి హైదరాబాద్ అంబర్పేటలో డిటెక్టివ్ ఎస్ఐ నౌకరు కొలువు చేస్తున్న భాను ప్రకాష్ అనేటైనా బెట్టింగులకు అలవాటు అయిపోయి ఎనభై లక్షలు పోగొట్టుకున్నాడట. ఇక అప్పులు మీద పడ్డాయి. అవి కట్టేటందుకు పైసలు లేక సర్వీస్ తుపాకీని కూడా కుదబెట్టిండని ఎంక్వైరీలో తెలిసి పోలీసు వాళ్ళే గుడ్లు తేలేసిరట. ఈ ముచ్చట ఎట్లా బయటపడ్డది అనుకుంటున్నారు? సార్ సార్ నాకు ఏపీలో గ్రూప్ టూలో కరెంట్ ఈ పోస్ట్ వచ్చిందని పోలీస్ కొలువుకు రాజీనామా పెట్టిండట. ఇక రాజీనామా పెట్టినప్పుడు అన్ని అప్పచెప్పాలి కదా. ఇక అట్లా అప్పచెప్పిపోతుంటే తుపాకీ ఏదంటే లేదని చెప్పిండట. అగో బుల్లెట్లుంటాయి తుపాకీ లేదని చెప్తున్నావు, అదేమన్నా బొమ్మ తుపాకీ అనుకుంటున్నావా ఏందివా నీ కథ అని చెప్పి గట్టిగా అరుచుకుంటే అయ్యగారి భాగోతం అంతా బయటపడ్డదట. తుపాకీ పోయిందని ఈడికే షాక్ అయితే ఎట్లా? దొంగతనం కేసులో రికవరీ అయిన బంగారాన్ని కూడా బాధితులకు ఇవ్వకుండా దొంగ లెక్క దోసుకపోయిన ఘన చరిత్ర కూడా ఈ సార్ గారి సొంతం. అంటే మరి దొంగోడే పోలీసోడైండా, పోలీస్ అయిననే దొంగగా మారిండా అన్నది కన్ఫ్యూజన్ అవుతున్నది పో. చూడురి, ఇంటి పేరు కస్తూరోళ్ళు ఇల్లంతా గబ్బిలాల కంప అన్నట్టు, పేరుకీనేమో పోలీసు చేసేటి అని మురికి పనులు అన్నట్టు. ఇగో డిపార్ట్మెంటుల్నే గింత మురికి గబ్బు పెట్టుకొని బజాట్ల పినాయిలేసి సాపు చేయాలని మాటలు చెప్తుంటారు పెద్ద పోలీస్ సార్లు. మొన్న నిజామాబాద్లో కానిస్టేబుల్ బెట్టింగులాడి పైసలు పోగొట్టుకొని జీవి తీసుకున్నాడా? ఇవాళ ఈయన భాగవతం ఇట్లయిందా? నెల కింద ఓ ఎస్ఐ క్రిమినల్గా తానే రెండు కోట్లు తీసుకొని ఇడిచిపెట్టిండని ఆయన సస్పెండ్ చేసిన ముచ్చటోడి బయటకు వచ్చింది. ఇక అదే నెల కింద ఓ ఏసీపీ దొంగలకు సర్దిగట్టి వసూలు చేస్తున్నాడని సస్పెండ్ కూడా చేసిరన్న సంగతోటి బయటకు వచ్చే. ఏపీలో కూడా గట్లనే పోలీసు వాళ్ళే బంగారు వ్యాపారిని కిడ్నాప్ చేసి సెటిల్మెంట్లు చేసిరన్న కేసులో సీఐని సస్పెండ్ చేసే. ఇట్లా క్రిమినల్స్కు పోటీకి వస్తున్నట్టే పోలీసు వాళ్ళ పనులుంటున్నాయి. ఇంకా ఇసొంటి ఆనిముత్యాలను కొలువులకెళ్ళి ఊడవీకకుండా వీఆర్లు సస్పెండ్లు అని సంక్రాంతి పందెం కోళ్లను మేపినట్టు మేపుకుంటా డిపార్ట్మెంట్కు వీళ్ళు పోతే మళ్ళా ఎవరు దొరకరన్నట్టు కాపాడుకుంటున్నారు. అవి గట్లున్నాయి మన వ్యవస్థలు అని నిట్టూరుస్తున్నారు ఇసొంటివి చూస్తున్న సామాన్య జనాలు.